R R bulls D Rohan Babu గారు, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రమా? రుద్రనేత్ర త్రినేత్ర. రేపు జత వచ్చినాయి వీళ్ళవే, మొండి జగమొండి సీనియర్ కు. ఆహా, మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. R R bulls D Rohan Babu గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయా? నాలుగో జత నాలుగవ జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత. వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. పెద్ద కొత్తపల్లి మండల మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు శ్రావణ్ కుమార్ గారి తండ్రి వెంకటేశ్వరరావు గారు. ఆ! ఆహాహాహాహా!
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాలు ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల వారి జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. R R bulls D.రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! కేకా! ఏయ్! విశ్వనాథ్ రెడ్డి గారు చిన్నవడుగూరు వారు మరియు ఓబిరెడ్డి గారు దిమ్మగుడి, ఎం వెంకట్రామరెడ్డి గారు చిన్నవడుగూరు, పోతురెడ్డి వెంకట్రెడ్డి గారు పెద్దవడుగూరు, మాణికింద సంజప్ప గారు చిన్నవడుగూరు వారు వచ్చే జత యజమానిని సన్మానించేదానికి రెడీగా ఉండాలి. వారు కూడా కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి చిరు సన్మానాన్ని స్వీకరించాలని అందుబాటులో ఉండి ఆ యొక్క సన్మానాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. R R bulls D.రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత పోటీలో ఉన్నాయి. ఏయ్! కేక! ఏయ్! కేకలేయాలా, కేరింతలు కొట్టాలా జనాల్లో విధుల్లో. ఏయ్! ఐలా పైలా ఇచ్చు కేకలు కేరింతలు తొక్కు. ఒక్కసారి డిసైడ్ అయి బరిలేక దిగుతే బ్రేకులు లేని బుల్డోజరు. లెఫ్ట్ రైట్ టాప్ బాటమా. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మావా, ఎర్ర మావా. ఇంకా ఉన్నారు వెనకల పరిటాల శ్రీరామ్ పేరు మీద ఉన్నాయి ఆర్కే బుల్సా. ఏయ్! ఐలా పైలా ఇచ్చో. ఏయ్!
ఈ జత యజమానికి ఇప్పుడు ఈ సైజులో ఇదొక జత కాదు, రేపు ఒక సైజు, రేపు ఒక సీనియర్లో ఒక జత, మొత్తం ఇరవై ఎద్దులు పైన ఉన్నాయి ఇలా కాడ. RR bulls D.రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ ఎనభై ఆవులే ఉన్నాయంట. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ హైదరాబాద్ లో ప్రముఖ మంచి వ్యాపారవేత్త, కొల్లపారాలు కూడా వీళ్ళవే దండిగా ఉన్నాయి. ఆ ఐలా పైలా హోరా హోరే కేక గుద్దుతే గుంప గుయ్యి అంటాను ఏడుచో. రుద్రనేత్ర త్రినేత్ర ఆహా కేక జనాలు గట్టిగా కేకేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి మరి విజిల్లో. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ ఎలక్షన్ కౌంటింగ్ రౌండ్ రౌండ్కు. డ్రైవర్ మంచి ఉత్తమ రథసారథిగా ఎన్నో అవార్డులు సాధించినటువంటి ఎర్రమందకల్ గారు, ఎలుకూరు గ్రామం, గద్వాల మండలమా? మావా ఎక్కు పెగ్గులో ఎర్ర మావా ఎక్క తొక్కుతా నడుపో. వీడు దాటిపోయింది మావా, ఈసారి జరన దొరికింది అనుకున్నాడు.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RR BULLS D.రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి జత పోటీలో ఉన్నాయి. వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా? కేకా వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకమా, గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కుని కొట్టే రకమా. ఎనిమిదవ, ఇది కొత్తగా ఈ పొద్దు ఫస్ట్ టైం రైట్. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక కేకలు కేరింతలు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RR bulls D.రోహన్ బాబు గారు, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆహాహాహా! ఏయ్! వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. ఆ! ఆ! కేక! ఆహాహాహాహా! పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నలభై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వాతావరణం మందకొడిగా మారింది మావా, ఎర్ర మందకల్లు మావా. ఆ! ఆహాహా! కేకలు ఆ! ఏయ్! ఆ! కేకలు ఆహాహాహాహా! జనాలు గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి విజిల్లు కేకలు. ఆహా! జనాల్లో స్పందన రావాలా? ఐల్ల పైల ఇటు పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి కూడా అడిగిన తక్షణమే ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి రైతు బిడ్డ విశ్వనాథ్ రెడ్డి గారు చిన్నవడుగూరు, గోపిరెడ్డి గారు దిమ్మగుడి వాస్తవులు ఐదు వేల రూపాయలు, ఎం వెంకటరామరెడ్డి గారు చిన్నవడుగూరు ఐదు వేల రూపాయలు, పోతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు చిన్నవడుగూరు ఐదు వేల రూపాయలు, మాణికిన్న సంజప్ప గారు చిన్నవడుగూరు వాస్తవులు ఐదు వేల రూపాయలు.
ఐదు నిమిషాల సమయం.
ఈ నలుగురు రైతు సోదరులు కూడా సిద్ధంగా ఉండవలసింది ఆహ్వానిస్తున్నాం. కోర్టు ఆవరణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. శిరు సన్మానంలో పాల్గొనవలసింది ఆహ్వానిస్తున్నాం.
ఆ! కేక! ఏయ్! ఆహాహాహా! జనాలు గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి విధుల్లో. శ్రవణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సమయం నాలుగు నిమిషాలు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మీరు ఆ చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అంగుళము లాగితే ఎనభై వేల రూపాయలు మీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారెంటీ చెప్పం, వెనకలు ఉన్నారు ఇక. గట్టిగా విజిల్లు కేకలు. మీకు సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆ బసవా బాహుబలి. ఆ!
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని యాభై సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగితే బోరెడ్డి అకౌంట్ లోది మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ వెనకల చివరి జత వరకు ఎవరు ఏం చెప్పలేం. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఆహా, కేకలు కేరింతలు తొక్కినాము. ఎక్సలేటర్ మీద కాలు వేసి రైతు మొత్తం పట్టుకున్నాడుగా. అయిపోతానంటే అంటే పోతామంటే వీళ్ళే ఆపుతారు. కట్టొద్దనుకున్నాడు కదా మా మామ. మీకు సమయం ఏక్ మినిట్ కేలే. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగితే ఎనభై వేల రూపాయలు కట్ట కట్ట. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు. ఇరవై సెకండ్లు. పది సెకండ్లు. సమయం పూర్తయినది.
వాళ్ళు లైన్ వేయాల బాబు, పెద్ద లైన్లు లైన్ వేయాల.
R R bulls R R bulls D Rohan బాబు గారు, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరం నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పద్నాలుగు రౌండ్లు తిరిగి పదహైదవ రౌండ్లో రెండు వందల ముప్పై ఐదు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.